హాయ్ అండి అందరికీ, welcome back to S S V C house wife channel. ఈరోజు అయితే chicken fry చేసి చూపించిపోతున్నాను. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక గిన్నెలో తీసుకోండి. దీనిలో పసుపు, రాళ్ళుప్పు అయితే వేసి ముందుగానే హాఫ్ బాయిల్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూసినట్టు దీన్ని హాఫ్ బాయిల్ చేసుకోండి. దీనిలో వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనిలో ఉన్న వాటర్తోనే ఇది కుక్ అవుతుంది. కంప్లీట్గా కుక్ చేయొద్దు, హాఫ్ కుక్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే టమాటా, ఆనియన్, మిర్చి స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకోండి. ఇది ఫ్రై అవ్వడానికి సహాయపడతాయి. సో ఇవైతే సన్నగా ఉంచుకోండి. కర్రీ అయ్యేటప్పటికి ఇవి కంప్లీట్గా మెల్ట్ అయిపోతాయి. ఫైనల్ అయితే అసలు కనిపించవు అనమాట. అందుకే టమాటా ముక్కల్ని స్లైసెస్లా కట్ చేసుకోండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ ముక్కలను అయితే వేసేసుకుందాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి. మన ఛానల్లో ఇంకా బోల్డ్ అండ్ కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ అయితే చూసేయండి. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేడవుతుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటా, మిర్చి ముక్కలు వేసేసి కొంచెం కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి మెల్ట్ అవుతాయి. కుకింగ్ అనేది ఎంత స్లోగా చేసుకుంటే అంత టేస్టీగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇది కొంచెం ఓపికగా చేసుకోండి. chicken fry అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో కొంచెం లేట్ పడుతుంది అనమాట. ఇలా టమాటా, ఆనియన్స్ ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అయినప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఆనియన్స్లో వాటర్ ఉంటాయి కదా, సో అవి మెల్ట్ అవ్వడానికి, అది ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఇప్పుడైతే వన్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసాను. మనం చికెన్ బాయిల్ చేసేటప్పుడే పసుపు, రాళ్ళుప్పు అయితే వేసాం కదా, నాలుగైదు లవంగాలు, కొద్దిగా జా దాల్చిన చెక్క పలుకులు అయితే వేసాను. ఆల్రెడీ ఉప్పు, పసుపు వేసేసాం కాబట్టి మనం కొంచెం స్పైసీగా చేసుకుంటున్నాం కాబట్టి కారం అయితే ఎక్కువే తీసుకోండి. నేనైతే two or two and half spoons అయితే వేసాను. సో ఇది కొంచెం అలా కలిపేసి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే వేసేద్దాం. దీనిలో వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దు. చికెన్ ముక్కల్లో ఉన్న వాటర్ని కూడా యాడ్ చేయొద్దు. ఓన్లీ ముక్కల్ని తీసేసుకొని ప్రిపేర్ చేసుకున్న దీనిలో వేసేయండి.
సో ఇలా మనం ఉడికించిన ముక్కలన్నిటినీ వాటర్ తీసేసి కలిపేయండి. వాటర్ అయితే ముందే పంపేశాను. ఇప్పుడైతే ఈ ముక్కల్ని దీంట్లో ఈ మసాలా పట్టేలాగా కలుపుకుందాం. ఆ కారం అంతా ముక్కలకి కంప్లీట్గా పట్టేలాగా బాగా కలుపుకొని వీడియోలో చూసినట్టు కంప్లీట్గా కలిసిపోయేలా కలపండి. వీడియోస్ అయితే అందరు చూస్తున్నారు కానీ చిన్న లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలిపేసాం కదా, మూత పెట్టేసి వన్ ఆర్ టూ మినిట్స్కి ఒకసారి అడుగంటకుండా కలపండి. దీనిలో ఇది ఒక్కటే అనమాట టాస్క్, కొంచెం టఫ్గా ఉంది. ముక్కల్ని అడుగంటకుండా కలుపుతూ కలుపుకుంటూ ఉండాలి. వాటర్ యాడ్ చేయకుండానే ఇది కుక్ అవ్వాలి. ఆల్రెడీ హాఫ్ కుక్ అయింది కాబట్టి మిగతా కుకింగ్ దీనిలో అవుతుంది. సో అడుగంటకుండా మీకు ఏమైనా అవసరమైతే ఆయిల్ వేయండి, కానీ వాటర్ వేయొద్దు. దీనిలో ధనియాల పొడి వేసాను. ఇదే ధనియాలు వెల్లుల్లి కలిపి వేస్తాను. ఇలా ఖాళీగా ఉన్న టైంలో ఇలాంటివి మసాలానైతే ముందుగానే ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, నాన్ వెజెస్ వండేటప్పుడు మీకు అంత కష్టంగా అనిపించకుండా త్వరగా అయిపోతాయి. సో ఖాళీగా ఉన్నప్పుడు ధనియాలు, కొంచెం చెక్క, లవంగాలు దాంతోపాటే దోరగా వేయించేసి స్లో ఫ్లేమ్లో వాటిని అయితే పౌడర్ చేసి పెట్టుకోండి. ఇలా ఫ్రై ఫ్రైస్లో కానీ కర్రీస్లో కానీ యూజ్ అవుతాయి. మూత పెట్టి మళ్ళీ ఒక one or two one minute or two minute fry చేస్తూ కలుపుకుంటూ ఉండండి. ఎంత స్లోగా ఫ్రై చేస్తారో దీన్ని అయితే ఫ్లేమ్ హైలో పెట్టొద్దు, సిమ్ టు మీడియంలోనే ఉంచండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగంటుతుంది. సో కేర్ఫుల్గా చేయండి. మీరు ఎంత ఇంట్రెస్ట్గా చేస్తారో అంత స్పైసీగా వస్తుంది. రెడీమేడ్ చికెన్ మసాలా వేసేసాను. ఇది కొంచెం స్పైసీగా ఉండాలి కదా, సో కారాన్ని కూడా ఎక్కువే వేసాం కదా. దీనిలో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ ఆల్రెడీ ముక్కలు ఉడికించినప్పుడు వేసాము, చూసుకొని మీకు టేస్ట్కి సరి సరిపడా వేసుకోండి. నాకు కొంచెం తక్కువ ఉంది, ఎందుకంటే మనం ముందు టమాటాలు అవి ఫ్రై చేసాం కదా, దానిలో సాల్ట్ అనేది ఏమీ వేయలేదు కదా. సో కొద్దిగా అయితే సాల్ట్ వేసుకున్నాను. ఈ చికెన్ ఫ్రై చేస్తున్నప్పుడు చిటపట సౌండ్ వస్తుంది, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అవుతున్నట్టు, అది ఫ్రై అవుతున్నట్టు అనమాట. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ స్లోగా అయితే ఫ్రై చేసుకుంటున్నాం. లేట్ చేయకుండా వన్ మినిట్కి మూత తీసి కలుపుతూ ఉండండి. అడుగంటిందంటే మనం చేసిన ప్రాసెస్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో చికెన్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇది కంపల్సరీ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. కంప్లీట్గా ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చే ఫ్రై అవుతుందన్నమాట. కుకింగ్ కానివ్వండి, ఫ్రై కానివ్వండి, ఫిఫ్టీన్ మినిట్స్ కంపల్సరీ పడుతుంది. ఇప్పుడు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీనిలో కొద్దిగా కొత్తిమీరని చల్లేద్దాం. ఇప్పుడు స్పైసీ స్పైసీగా చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిందనమాట. చూసారా, స్లోగా చేసుకున్న కుకింగ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు టిప్ వచ్చేసి షుగర్లో చెక్క లవంగాలు ఉంచండి. చలికాలం కానీ వర్షాకాలం కానీ చీమలు పట్టకుండా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ టిప్ మీకు యూజ్ అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక హాఫ్ మినిట్ కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చూపిస్తాను. ఎలా ఉందో మీరే చూసేయండి. మీకు ఇలానే చేసుకోవాలనిపిస్తే తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడేయండి. Thank you for watching.